నమస్తే, TV999 news కి స్వాగతం. అలీపు సంస్థ మరియు కడ ఆధ్వర్యంలో కుప్పం ప్రాంత మహిళా పారిశ్రామికవేత్తలకు ఇండస్ట్రియల్ ఎస్టేట్ సందర్శన. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సహకారంతో కుప్పంలోని ప్రతి ఇంటికి ఒక పారిశ్రామికవేత్తను తయారు చేయాలనే ఉద్దేశంతో అలీప్ సంస్థ యొక్క సహకారంతో రెండు విడతలుగా 100 మంది పారిశ్రామికవేత్తలుగా తయారు కావడానికి ట్రైనింగ్ నిర్వహించబడినది. ఈ ట్రైనింగ్ నందు అలీప్ సంస్థకు వారి పారిశ్రామిక వాడనందు ఉన్న అనేక పరిశ్రమల సందర్శనార్థం మరియు పరిశ్రమ స్థాపనకు అవసరమైన వివిధ రకాల సబ్సిడీలు, బ్యాంకు గ్యారంటీలకు సంబంధించి ఎంపిక చేయబడిన 35 మంది కుప్పం నియోజకవర్గ మహిళలందరికీ కూడా ఈ నెల 13, 14 2 రోజులు హైదరాబాద్లోని ప్రగతి నగర్ నందుగల అలీప్ పారిశ్రామిక వాడ అలీప్ ఇండస్ట్రియల్ ఎస్టేట్ నందు శిక్షణ తరగతులు నిర్వహించడానికి ఏర్పాటు చేయడమైనది. దీనిని MLC Kancharla Srikanth, RTC vice chairman Muniratnam, doctor Suresh మరియు 4 మండలాల అధ్యక్షులు శుభాభివందనాలు తెలియజేయడం జరిగింది. కడపిడి వికాస్ మరమత్ ఈ 35 మందికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేశారు.